ఓం శ్రీ గురుభ్యో నమః. నేను మీ Bommadevara Nagakumari. ప్రేక్షకులకు ముందుగా నమస్సుమాంజలి. ఈ వీడియోలో మనం అక్షయ తృతీయ రోజు చేయాల్సిన పనులేమిటి, చేయకూడని పనులేమిటి తెలుసుకుందాం. అగ్ని, పృథ్వీ, వాయువు, జలం, ఆకాశం అనే పంచభూతాలతో ఏర్పడిన ఈ విశ్వమంతా కాస్మిక్ ఎనర్జీతో నిండి ఉంది. విశ్వమంతా శక్తిమయమే. తిథివార నక్షత్ర యోగకరణాలనే ఐదు అంగములతో కూడిన పంచాంగం ఈ విశ్వంలోని ఈ కాస్మిక్ ఎనర్జీని మనం ఎలా వినియోగించుకోవాలో తెలియజేస్తుంది. కొన్ని కొన్ని తిథి వార నక్షత్ర కలయికలు అద్భుతమైన శక్తిని ఈ భూమిపైకి ప్రసరింపచేస్తాయి. అలాంటి అద్భుతమైన రోజే అక్షయ తృతీయ. ప్రతి సంవత్సరం వైశాఖ మాసంలోని శుక్లపక్ష తృతీయ రోజుని అక్షయ తృతీయ పర్వదినంగా జరుపుకుంటారు. ఈ సంవత్సరం అక్షయ తృతీయ పర్వదినాన్ని మే నెల పదవ తారీఖున శుక్రవారం నాడు జరుపుకోబోతున్నారు. ఈరోజు ఎంత ప్రత్యేకమైనదంటే ఈరోజు మొత్తం మీద ఒక్క దుర్ముహూర్తం కానీ వర్జ్యం కానీ ఉండదు. ఈ రోజులో ప్రతి నిమిషము శుభప్రదమైనదే. అక్షయము అంటే క్షయము లేనిది, నాశనము లేనిదన్న అర్థం అన్నమాట. ఈ ఒక్కరోజు ఏ పని చేసినా అది అక్షయమవుతుంది. ఈరోజు ఏ పని చేసినా అది అక్షయమైన అంటే అనంతమైన ఫలితాన్ని ఇస్తుంది. ఈ రోజుకి ఎందుకింత ప్రత్యేకత అంటే ఈరోజు ఖగోళంలో బింబగ్రహాలైన రవి మేషరాశిలో అంటే తన ఉచ్చరాశిలో, చంద్రుడు వృషభ రాశిలో అంటే తన ఉచ్చరాశిలో సంచరిస్తారు. కాలపురుష చక్రంలో ఈ వృషభ రాశి ధనభావాన్ని సూచిస్తుంది. ఈ సంవత్సరం ఈ అక్షయ తృతీయకున్న మరో ప్రత్యేకత ఏమిటంటే ఈ ధనభావాన్ని సూచించే వృషభ రాశిలోనే ధనకారకుడైన గురువు కూడా సంచరిస్తున్నాడు. కాబట్టి ఈ రోజున సకల సంపదలనిచ్చే లక్ష్మీదేవిని, శ్రీ మహావిష్ణువుని భక్తి శ్రద్ధలతో పూజిస్తే అపార సంపదలనిస్తారని ఒక నమ్మకం. అదేవిధంగా సంపదకి అధిపతి అయిన కుబేరుణ్ణి కూడా ఈరోజే ఆరాధిస్తారు. ఈరోజు చేసే జప తప యజ్ఞ యాగ దానాదులు అపారమైన ఫలితాన్నిస్తాయని శాస్త్రవచనం. వీటితో పాటుగా శ్రీ మహాలక్ష్మిని బంగారు కాసులతో పూజించాలని, ఆ విధంగా పూజిస్తే మరిన్ని దివ్య ఫలితాలుంటాయని మరొక నమ్మకం మొదలైంది. నిజానికి ఈ నమ్మకాన్ని బంగారాన్ని విక్రయించే వాళ్ళు, వ్యాపారస్తులు అక్షయ తృతీయ రోజునే బంగారం కొనుగోలుపై మరిన్ని ఆఫర్లతో మరింతగా వ్యాప్తిలోకి తీసుకుని వచ్చారని చెప్పవచ్చు. దీంతో డబ్బున్నా లేకపోయినా, అంటే అప్పు చేసైనా సరే, క్రెడిట్ కార్డు మీద అయినా సరే ప్రజలు బంగారం కొని అప్పుల పాలవుతున్నారు, ఒత్తిడికి లోనవుతున్నారు. కానీ నిజానికి ఈరోజు బంగారం కొనాలని ఏ శాస్త్రాల్లోనూ చెప్పలేదు.
పైగా ఈ కలియుగంలో కలిపురుషుడు నివాసముండే స్థానాల్లో అంటే మద్యము, వేట, జూదము, వ్యభిచారము, బంగారము, వీటిల్లో బంగారం కూడా ఒకటి. అక్షయ తృతీయ రోజున బంగారం కొని ఇంటికి తెచ్చుకోవటం వల్ల కలి ప్రభావం కూడా అక్షయమై మరిన్ని బాధలకు లోనవుతారని అర్థం కదా. కాబట్టి ఈ రోజున బంగారం కొనకపోవటమే మంచిది. మరి ఈరోజు ఏం చేయాలి? వీలైతే నదీ స్నానం చేయాలి. పసుపు రంగు లేదా తెలుపు రంగు దుస్తుల్ని మాత్రమే ధరించాలి. లక్ష్మీ అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పసుపు, కుంకుమ, రంగురంగుల చిట్టి గాజులు, తామర గింజలు, గురువింద గింజలు, లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు మొదలైన వాటితో పూజించాలి. ఆరోగ్యం సహకరిస్తే ఉపవాసం ఉండాలి. కుబేర దీపం వెలిగించుకోవాలి. పెద్దవారి నుంచి ఆశీర్వచనం తీసుకోవాలి. మీ జన్మకు మీరున్న స్థితిగతులకు కారణమైన వారి పట్ల కృతజ్ఞతాభావాన్ని చూపండి. మంత్రోపదేశం ఉన్నవారు వీలైనన్ని సార్లు ఆ మంత్రాన్ని జపించండి. మంత్రోపదేశం లేనివారు మీ ఇష్టదైవనామస్మరణ చేస్తూనే ఉండండి. ఈరోజు ఏ కొత్త పనిని ఆరంభించినా ఏ అవాంతరాలు లేకుండా ముందుకు సాగుతుంది. కాబట్టి వీలైన వారు తమ తమ అవసరాలని బట్టి కొత్త వ్యాపారాన్ని ఆరంభించటం కానీ, కొత్త ఉద్యోగంలో చేరటం కానీ చేయవచ్చు. అదేవిధంగా కొత్త వాహనాల్ని, ఆస్తుల్ని కూడా కొనుగోలు చేయవచ్చు. ఇవేవీ కాదంటే సింపుల్గా ఇంట్లోకి రాళ్ల ఉప్పు అంటే రాక్ సాల్ట్ కొని తెచ్చుకున్న శుభప్రదమే. ఇక దానాల విషయానికి వస్తే, మనలో దానగుణాన్ని పెంపొందింప చేయటానికి, మనకున్న దాన్ని నలుగురితో పంచుకోవటానికి మన ఋషులు ఇన్ని సమయ సందర్భాల్ని మనకి పరిచయం చేశారు. బంగారం కొనిపెట్టుకోవటం కన్నా ఈరోజు చేసే దాన ధర్మాలు మీకు దివ్యమైన ఫలితాన్ని ఇస్తాయి. ఉన్నంతలో పేదలకు దాన ధర్మం చేయండి. ఈ మండు టెండల్లో మంచినీటిని దానం చేస్తే వచ్చే పుణ్యం విలువ వెలకట్టలేనిది. చలివేంద్రాల్ని ఏర్పాటు చేయగలిగితే ఉత్తమోత్తమం. లేదంటే నీటితో పాటుగా కొత్త మంచినీటి కుండని దానం చేయండి. మజ్జిగను దానం చేయండి. పది మందికి అన్నదానం చేయగలిగితే మరింత ఉత్తమం. లేదంటే కనీసం ఒక్కరికైనా పెరుగన్నం దానం చేయండి. ఇదే విధంగా ఎండాకాలం నుంచి కాపాడే తెల్లని రంగు వస్త్రాలు, పాదరక్షలు లేదా చెప్పులు, గొడుగు, విసనకర్ర, చందనం లాంటి వాటిని దానం చేస్తే అనంతమైన పుణ్యం లభిస్తుంది. వీలైతే ఆవు, కుక్క, పిల్లి లాంటి జంతువులకు కూడా ఆహారాన్ని ఇవ్వండి. ఎవరికైనా సరే నిస్వార్థంగా సేవ చేయండి. ఇవన్నీ అంతులేని ఫలితాన్ని ఇస్తాయి.
మరి ఈరోజు చేయకూడని పనులేమిటి? మద్యపానం, ధూమపానం, వేటాడటం, జూదమాడటం, అసత్యమాడటం, వ్యభిచరించటం, మాంసాహార సేవనానికి దూరంగా ఉండండి. లెదర్తో లేదా జంతు చర్మాలతో తయారు చేసిన బెల్టుల్ని, చెప్పుల్ని, బ్యాగుల్ని కనీసం ఈ రోజైనా వాడకండి. బెట్టింగ్, గ్యాంబ్లింగ్ జోలికి వెళ్ళవద్దు. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ అక్షయ తృతీయ రోజున మీ చేత్తో ఎవరికి డబ్బు అప్పుగా ఇవ్వవద్దు, ఎవరి నుంచి డబ్బు అప్పుగా తీసుకోవద్దు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.